ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టేసి దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక మరి దేవుని యొక్క సన్నిధిలో దైవ చిత్తానుసారంగా ఒక చిన్న మాటను మనం తెలుసుకుందాం. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథంలో దేవుని యొక్క సేవకుడు, ఆ సేవకుని దగ్గర పనిచేస్తే మరొక సేవకుడు, ఆ మరొక సేవకుని పేరు గెహాజీ. ఎలీషా దగ్గర గెహాజీ అనే సేవకుడు ఉండేవాడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఎలీషాకు సపోర్టుగా ఉండి ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతము ఆ దైవజనుడు అంట ఈ వ్యక్తి కూడా వెళ్ళిపోయేవాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ గెహాజీ దగ్గర కొంత పాపము దాగి ఉన్నది. అది మనము గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే రోమీయులు రాసిన పత్రికలో మనకు ఒక మాట కనబడుతున్నది, పాపము వలన వచ్చే జీతము మరణము, ఆ మరణము భయంకరంగా ఉంటుందని. నేను ఇప్పుడు జ్ఞాపకం చేసుకో, పాపం వల్ల వచ్చే జీతం ఏంటంట మరణం, అది భయంకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఈ గెహాజీ చేసిన పని కూడా మనం ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఎందుకంటే మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాము, దేవునికి నమ్మకమైన వారిగా ఉండాలి. ఇక్కడ ఎలీషా దగ్గర కూడా గెహాజీ బహు నమ్మకమైన వాడు, ఏ పని చెప్తే ఆ పని చేసేవాడు, మంచి నమ్మకమైన వ్యక్తి. ఈ వ్యక్తి ఏం చేశాడన్నది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధమైన గ్రంథమును తెరవండి, బైబిల్ గ్రంథం ప్రతి ఒక్కరు కూడా చూసి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై ఏడు వరకు చదవండి చాలా చక్కగా.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియానుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగున నొచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులో ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మనుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను.
పంపి ఆ, ఆ, ఉమ్.
అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మనుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగి అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటకని పోలేదనెను.
చూచి గెహాజీ, నీవు ఎచ్చటి వచ్చితవని ఆ
అంతట ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకును తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రమును, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంతటా యుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా మనం ఒకసారి మరొకసారి మనం గుర్తు తెచ్చుకుందాం. ఎందుకంటే ఎలీషా దేవుని యొక్క సేవకుడు. ఆ సేవకుని దగ్గర మరొక పనివాడు ఉన్నాడు, అతను గెహాజీ. ఎలీషా ప్రవక్తగా ఇజ్రాయేల్ ప్రజలకు ఉన్నాడు. ఏలియా తర్వాత ఎలీషానే మంచి ప్రవక్త. అప్పుడు ఆ ప్రవక్త ఏది జరిగి ఏది చెప్తే అది జరుగుతుంది. అయితే ఒక దినమున సిరియా రాజుకు కుష్టి వ్యాధి వచ్చింది. ఆ కుష్టి వ్యాధి, ఆయన రాజు, ఆ దేశానికి ఒక రాజు, సిరియా దేశం ఒక రాజు. ఆ రాజుకు కుష్టి వ్యాధి వచ్చింది. ఆ రాజ్యములో ఆ రోగమునకు అనేకమైన వైద్యములు జరిగించుకునే ఉంటాడు.
సైన్యాధిపతి.
అయితే మనకు జ్ఞాపకం చేసుకొని, రాజు గారి దగ్గర సైన్యాధిపతి అంటే రాజు తర్వాత సైన్యాన్ని నడిపించే వ్యక్తి సైన్యాధిపతి. అతడు ఆ రోగమును కుదురుబాటు చేసుకోవటానికి చాలా చోట్లకి తిరిగి ఉంటాడు. అయితే ఆ సైన్యాధిపతి ఇంట్లో తన భార్య దగ్గర పని చేసే ఒక పనికత్తె, ఈ
నయమాను.
పనికత్తె తన భార్యకు చెప్పింది, అయ్యా పలానా ప్రాంతములో ఒక మంచి ప్రవక్త ఉన్నాడు, ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది, కనుక మన యజమానుణ్ణి ఆయన దగ్గరికి పొమ్మని చెప్పుండనేసి తన భార్యకు చెప్పినప్పుడు ఆ సైన్యాధిపతి యొక్క భార్య ఆ చిన్నపిల్ల యొక్క మాటలు విని ఆమె అంటుంది ఆ సైన్యాధిపతితో, ఆ సిరియా దేశపు సైన్యాధిపతితో నయమంతో ఏమంటుందంటే, అయ్యా పలానా చోటకాడ ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడంట, అతని చెప్తే అది జరుగుతుందంట ఇజ్రాయెల్ ప్రాంతంలో, కనుక మనం ఇజ్రాయెల్ దేశం వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయన కలువు, ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది అనేసి అన్నప్పుడు, అప్పుడు అతడు ఒక రథము కట్టుకొని కొంతమంది పనివారిని పట్టుకొని ఈ ఎలీషాకు ఒకవేళ గనక రోగము తగ్గితే కానుకలు ఇయటానికి కావాల్సినంత ధనము పట్టుకొని వచ్చాడు.
నయమాను.
మనం గనక ఏదైనా రోగం వచ్చినప్పుడు హాస్పిటల్కి డబ్బులు కట్టల కట్టలు పట్టుకొని పోతామే, అలాగనే ఆయన పట్టుకొని వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. ఈయన దేవుని సేవకుడు కనుక వద్దన్నాడు, వాళ్ళు ఈ లోకానుసారమైన డాక్టర్లు కనుక మన దగ్గర ఉన్నదంతా దోచుకుంటారు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నేను ఈ లోకం గురించి మాట్లాడలేదు. ఇక్కడ ఈ నయమాను వస్తూ వస్తూనే ఆ రాజ్యంలో ప్రవేశించినప్పుడు ఒక వర్తమానం పంపుతాడు. అయ్యా మన ప్రాంతానికి ఈ ఎలీషా దగ్గరికి ఒక వర్తమానం, అయ్యా మన దగ్గరికి సిరియా సైన్యాధిపతి అయిన నయమాన్ అనే ఒక వ్యక్తి వచ్చాడు, అతడు కుష్టి వ్యాధి కలిగిన వాడు, ఆయన నీతో మాట్లాడతాడంటే నీకేదో కలిగి ఉందంటే నీతో మాట్లాడతాడు అనేసి తన సేవకుడు ఒక వర్తమానం పంపించాడు. అయితే ఇది విన్న ఎలీషా ఏం చేశాడంటే, ఆ సిరియా ఆ సైన్యాధిపతి అయిన ఆ నయమాన్ని చూడలే, చూడకుండే అతన్ని వెళ్ళి యోర్దాన్లో ఏడు మార్లు మునగమన్నాడు. దేవునికి స్తోత్రం. యోర్దాన్లో ఏడు మార్లు మునగమన్నాడు. ఇదే వర్తమానము ఆ సేవకుడు వెళ్ళి ఆ సైనికుడు వెళ్ళేసి ఆ రాజుకి, ఆ సైన్యాధిపతికి, ఆ నయమానికి చెప్పాడు. అతడు, నేను సిరియా దేశమునకు సైన్యాధిపతినై ఉన్నాను, రాజు తర్వాత నేనే రాజుని, నాతో మాట్లాడకుండా, నాతో నన్ను చూడకుండా నన్ను వెళ్ళి యోర్దాన్ నదిలో మునగమంటాడా? ఏం మా దేశంలో నదులు లేవా? మా దేశంలో వాగులు లేవా? మా దేశంలో నీళ్ళు లేవా? ఆ ఎక్కడ ఎందుకు మునగాలనేసి వ్యసన పడుతూ ఉన్నాడు.
ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అతను వచ్చింది ఎక్కడికి? దేవుని సన్నిధికి వచ్చాడని గుర్తుంచుకోవట్లే. ఒక మనిషి దగ్గరికి వచ్చాడు అనుకుంటున్నాడు, ఒక ప్రవక్త దగ్గర, మామూలుగా ఒక ప్రవక్త దగ్గర. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజున మనము కూడా దేవుని యొక్క మందిరాలకు వెళ్ళేటప్పుడు సేవకులు చూసి మనం వెళుతూ ఉంటాం. అది తప్పు. అక్కడ దేవుడు ఉన్నాడు, అది నిజం. నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యం అన్నాడు కదా. ఇక్కడ మాట్లాడేది ఎలీషా కాదు, దేవుడే మాట్లాడుచున్నాడు. నువ్వు వెళ్ళే మందిరంలో సేవకుడు కాదు మాట్లాడేది, దేవుడే సేవకుని ద్వారా మాట్లాడుచూ ఉంటాడు. అందుని బట్టేసి నువ్వు గ్రహించాలి. ఈ నయమాను ఎలీషా మాట్లాడుతున్నాడు అనుకొని ఎలీషా మాటలు లెక్క చేయక ఎలీషా మీద గంతులు వేస్తున్నాడు, అరుస్తూ ఉన్నాడు, కేకలు వేస్తున్నాడు తన దగ్గర పనివారు. అందుట్లో రథము తోలేవాడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి అంటాడు, అయ్యా అతను నిన్ను ఏమన్నాడు? ఏమనలేదు కదా. సరే నువ్వు వర్తమానం పంపావు, మంచిది. అతను కూడా మనకు ఒక మంచి వర్తమానం పంపాడు. ఈ యొర్దానులో ఏడు మార్లు మునగమన్నాడు. మన దేశంలో ఎన్నో ఈ కుష్టి వ్యాధిని పోగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాం కదా, అయినా పోలేదు కదా. ఆయన నిన్ను ఏమనలేదుగా. ఆ నదిలో ఏడు మార్లు మనం మునుగుదాం, ఏమైంది? వస్తే స్వస్థత వస్తుంది, లేకుంటే లేదు. నీళ్ళలో మునగటమేగా మనం చేయాల్సిన పని. నిన్నేం బరువులు ఎత్తుకోమనలేదు కదా, నిన్నేం నమస్కారం చేయమనలేదు కదా, నిన్నేం రగదిని మోకల వంగమనలేదు కదా. నీళ్ళలో మునగమన్నాడు, పోయి మునుగుదాం అనేసి తన దగ్గర ఉన్న సేవకుడు నచ్చ చెప్పినప్పుడు అప్పుడు ఆయన ఆ నదిలో తిరిగి మునుగుచూ ఉన్నాడు. ఒక్కసారి మునిగాడు, ఏం లాభం లేదు. రెండు సార్లు మునిగాడు, లాభం లేదు. మూడు సార్లు, ఇలా ఏడు మార్లు మునిగి ఏడవసారి మునిగి లేచిన సమయంలో ఆ తెల్లని కుష్టంతా మాయమైపోయి మంచి దేహము ఆ సిరియా రాజుకు, ఆ సైన్యాధిపతికి, ఆ నయమానుకు మంచి దేహం వచ్చింది. అది చూసి సంతోషంతో గంతులు వేస్తున్నాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, దేవుని నోటి మాట ద్వారా అద్భుతాలు జరుగుతాయి. దేవుని నోటి మాట ద్వారా గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. నీవు దేవుని యొక్క సన్నిధిలో దేవుడు ఉన్నాడని నువ్వు వెళ్ళు, దేవుని యొక్క వాక్యము నీవును, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది, ఆ దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు దేవుని యొక్క కార్యములు రుచి చూస్తావు. అయితే ఎప్పుడైతే ఈ నయమానికి కుష్టు తగ్గిందో పరుగెత్తుకుంటూ ఈ ఎలీషా దగ్గరకు వచ్చాడు. వచ్చి నమస్కారం పెట్టాడు. అయ్యా వందనాలయ్యా, నమస్కారం అని పెట్టాడు. నమస్కారం పెట్టి తన దేహాన్ని సాక్ష్యం రూపంలో చెప్పుకున్నాడు. అప్పుడు అయ్యా ఇదిగో నేను నా దేశ సంపదలో నుంచి కొంత తెచ్చాను, ఇది నీకు కానుకగా ఇస్తున్నాను. ప్రభు జ్ఞాపకం, ఇది నీకు కానుకగా ఇస్తున్నాను. అప్పుడు ఆ దైవ సేవకుడు అంటాడు, ఒక్క రూపాయి కూడా ఆ సిరియా రాజు తెచ్చిన, ఆ సైన్యాధిపతి తెచ్చిన ఒక్కటి కూడా కానుక రూపంలో ఆయన పట్టుకోలే, ముచ్చుకోలే, నాకు వద్దన్నాడు. ఈ రోజుల్లో మనము దైవ సేవకులుగా మనకు మనం ప్రశ్నించుకుందాం. మనం ఒకసారి మీరు, నేను చెప్పను, మీరే మీరు ఎలా ఉన్నారు? చిన్న సేవకుడు కానించి పెద్ద సేవకుడి వరకు మీరు ఎలా ఉన్నాం? మనం ఎలా జీవిస్తున్నాం? ఒక సంఘమునికి వెళ్ళి మనం ఆ సంఘంలో మనం బలపరచాలి అనే ఆశ కలిగి ఉన్నప్పుడు ఆ సంఘానికి వెళ్ళి మనము వాక్యము ద్వారా దేవుని యొక్క మాటల ద్వారా ఆ సంఘాన్ని మనం బలపరచవలసిన మనము ఎలా ఉన్నాం? ఇక్కడ ఎలీషా ఏం చేశాడంటే ఒక్క రూపాయి కూడా సిరియా రాజు ఇచ్చిన ఆ కానుకను ఒక్క రోడుగా ఒక్క రూపాయి కూడా ముట్టుకోలే, నాకొద్దు పొమ్మన్నాడు. ఈ రోజుల్లో దేవుని సేవకులుగా ఉన్న మనము ఒక సంఘానికి వెళ్ళి ఆ సంఘములో ఆ సంఘాన్ని మనం బలపరచబడాలంటే, మనం ఆ సంఘంలో వాక్యం చెప్పాలనుకుంటే కొంత ఇదులు చేస్తాం, రినోవేషన్ చేస్తాం. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు మనకిచ్చేదాన్ని, దేవుడు మనకి ఇచ్చిన దాన్ని ఉచితంగా పంచిపెట్టాలి. అంటే దేవుడు నీకు ఏదైతే ఉచితంగా ఇచ్చాడో అది నువ్వు ఉచితంగా పంచిపెట్టాలి. దానికి మనం విరోధంగా పనిచేస్తున్నాం. ప్రతి దైవ సేవకుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా, నాతో సహా. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు ప్రతి ఒక్కరు, అందుకనే ప్రతి ఒక్కరు అన్నది ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దైవ సేవకుడు కూడా దేవునికి విరోధముగా పనిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎలీషా ఆ నయమాను తెచ్చిన ఆ కానుకను ముట్టుకోలే, పంపించేశాడు, వెళ్ళిపోతున్నాడు. ఇదంతా చూసిన ఈ గెహాజీ ఏం చేశాడంటే, అయ్యో ఇంత వెండి పోతుంది, ఇంత బంగారం పోతుంది, నా యజమానికి మనసు లేదా అనేసి నేను వెళ్ళి తీర్చుకుంటాను అనేసి గెహాజీ ఆ రథం వెనుక పరుగు తీస్తున్నాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఆ రథంలో ఏముంది? వెండి బంగారములు ఉన్నాయి, మంచి ఆభరణములు ఉన్నాయి. ఈ రోజున ప్రతి మనిషి కూడా వెండి బంగారం వైపు పరుగులు తీస్తున్నాడు.
ధనము వైపు పరుగులు తీస్తున్నారు. గెహాజీ కూడా అలాగనే ఆ ఎండి బంగారం వైపు పరుగులు తీస్తున్నాడు. పరిగెత్తుకొని పరిగెత్తుకొని పోయాడు. నయమాను వెనక్కి తిరిగి వచ్చేసాడు. దేవుని యొక్క పనివాడు పరిగెత్తుకొని వస్తున్నాడు. ఎందుకోసం అని అతను తన రథం ఆపి దిగి క్షేమమేనా అడిగాడు. అయా క్షేమమే, ఇదిగో ఇప్పుడే ఇతర దేశాల నుంచి మా దగ్గరకు ఒక ఇద్దరు పనివారు వచ్చారు. వారికి కావాల్సిన రెండు మలుగుల వెండి, రెండు దుస్తులు ఇమ్మన్నాడు. ప్రజ్ఞాపకం చేసుకో. నయమాను రెండంతలుగా తిరిగి తెచ్చిచ్చాడు. మోయలేనంత తన ఇద్దరు పనివారు మోసుకొచ్చి తన ఇంట్లో పెట్టారు. ఇదంతా ఎలీషా చూస్తున్నాడు. ఎలీషా యొక్క ఆత్మ వెళ్ళిపోతుంది. అక్కడ ఎలీషా ఆత్మ కాదండి, దేవుని యొక్క ఆత్మ ఈ గెహాజీ చుట్టూ తిరుగుతుంది. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క ఆత్మ నీ చుట్టూ తిరుగుతుందని నువ్వు గుర్తుపెట్టుకో. దేవుని ఆత్మ నిన్ను గమనిస్తున్నా నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుడు నీకు ఇచ్చిన దాన్ని, దేవుడు నీకు ఇచ్చిన దాంతో నువ్వు తృప్తి పడము, అంతే తప్ప నువ్వు అతిగా ఆశించవద్దు. ఒకవేళ నువ్వు అతిగా ఆశిస్తే ఈ గెహాజీ పని ఏమైందో తెలుసా? తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. సేవకుడు అడుగుతున్నాడు, ఎలీషా అడుగుతున్నాడు, గెహాజీ ఇప్పుడు దాకా నువ్వు ఎటు వెళ్ళావు? అయ్యా ఇప్పుడే నేను ఎటు వెళ్ళలేదయ్యా, ఇక్కడే ఉన్నాను, నువ్వు చూస్తున్నావుగా అన్నాడు. నీవు పరుగెత్తుకొని నయమాను రథం ఏమిటి పరుగుల తీట నేను చూడలేదా? అతని దగ్గర వెండి బంగారం తీసుకోవడం నేను చూడలేదా? అతనితో మాట్లాడడం నా మనసు నీతో లేదా అనేసి ఎలీషా అన్నాడు. ప్రజ్ఞాపకం చేసుకో. నయమాను ఏ రోగం అయితే పోగొట్టుకున్నాడో, నీవు ధనము వైపు పరుగులు తీస్తున్నావు కనుక అదే రోగము నీకును నీ కుటుంబమునకు వచ్చుననేసి దైవ సేవకుని నోటి నుంచి పలికాడు. ఆ పలికిన మాట ఆయన పలుకుచూ ఉండగానే ఈ గెహాజీ యొక్క ఒళ్ళు దేహము తెల్లగా కుష్టి రోగమైనది. దేవునికి స్తోత్రం. ఎందుకైతే తెలుసా? గెహాజీ ధనము వైపు చూశాడు, గెహాజీ వెండి బంగారం వైపు చూశాడు, గెహాజీ ఈ లోకం వైపు, నయమాను వైపు, రాజు వైపు చూశాడు. చూస్తున్నా కదా, నా యజమానికి మనస్సు లేదా అనుకున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున నువ్వు ఎటు చూస్తున్నావు? ఒక దైవ సేవకునిగా నీవు ఎటు చూస్తున్నావు? ఒక విశ్వాసిగా నువ్వు ఎటు చూస్తున్నావు?
ఆలోచించు. నీ చూపు ఎక్కడుంది? బైబిల్ గ్రంథం చెప్తుంది, నీ హృదయం ఎక్కడున్నో నీ ధనం ఎక్కడున్నో, నీ ధనం ఎక్కడున్నో నీ హృదయం ఎక్కడ ఉందంట. అయితే నువ్వు ఎక్కడ ఉన్నావు? ధనం వైపు చూస్తున్నావా? ఎటు చూస్తున్నావు? ప్రభువును జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనకిచ్చిన మహాకృప దైవ సన్నిధిలో మనం ఈ రీతిగా చూస్తున్న ప్రతి పనిలో గెహాజీ ఏం కలిగి దురాశ కలిగి ఉన్నాడు, దోచుకున్నాడు. దాన్ని దోచుకునడమే కాక అబద్ధం ఆడాడు. చూడండి, గెహాజీ ఏం చేశాడండి? దురాలోచన కలిగి ఉన్నాడు, ధనాన్ని దాచుకున్నాడు, తర్వాత అబద్ధం ఆడాడు. నువ్వు కూడా దురాలోచన కలిగి అనేకుల దగ్గర దోచుకుని దాచుకునే వారిగా ఉన్నావా? లేక అబద్ధములు పలికేవారు ఎలా గెహాజీ వలె నువ్వు జీవిస్తున్నావా? ప్రభు జ్ఞాపకం చేసుకోండి. నయమానుకు కలిగిన రోగము ఈ గెహాజీకి వచ్చినట్లు ఈ లోకములు అనేకమైన శాపములు, దోషములు, పాపములు మనల్ని అంటుకట్టుకుంటున్నాయంటే కారణం ఏంటో తెలుసా? మనం ఈ లోకం వైపు చూడటమే, ధనం వైపు చూడటమే. జ్ఞాపకం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దైవ చిత్తానుసారంగా మనం నిలబడి దేవుని యొక్క మహాప్రణాళిక చొప్పున మనం ఈ లోకంలో ఉన్నట్లయితే దేవుడు గెహాజీని చూసిన దేవుడు నిన్ను నన్ను మనందరినీ చూస్తున్నాడు కనుక ఒక గెహాజీ వలె ఉండక ఎలీషా ఏ విధముగా మంచి ప్రవక్తగా ఉన్నాడు, అలాంటి సేవ పరిచర్య నువ్వు చేస్తూ ఉంటే దేవుడు నిన్ను అంచెలంచెలుగా దీవించి గొప్ప ఆశీర్వాదము నీకును నీ బిడ్డలకు నీ సంఘాలకు అనుగ్రహించబడును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఈ లైవ్ చూస్తున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు, ఈ వాక్యం వింటున్న నీవు దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా ఉండు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ప్రభు జ్ఞాపకం. దేవుడు ఎంతగానో నిన్ను నీ కుటుంబాన్ని శక్తి కలిగిన యేసు నామమున యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా లైవ్ వస్తూ ఉంటుంది. లైవ్లో వాక్యం చెప్తాం. తర్వాత వీడియోస్ వాక్యములు అనేకమైన మీకు దొరుకుతుంటాయి. ఖచ్చితంగా మీరు వాక్యాలు బలపడండి, అనేక ఆత్మీయంగా వెదగండి.
ఒకరికొకరికి ప్రోత్సహించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ ఈ లోకములో దేవుని కొరకు ప్రయాసపడదాం. దేవుని యొక్క రాజ్య సువార్తను అనేకులకు తెలియపరుస్తాం. మనము క్రీస్తు యొక్క రాకడలో ప్రభు సన్నిధిలో మనందరం కూడా ఎత్తబడే వారిగా ఉందాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. తలలో వచ్చిన చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, గెహాజీ యొక్క మనసును ఎరిగిన దేవుడవు, గెహాజీ యొక్క ఆలోచన ఎరిగిన దేవుడు తండ్రి, గెహాజీని చూస్తున్న దేవుడు, అలాగనే మమ్మల్ని కూడా ఈ లోకంలో చూస్తున్న దేవుడు. ఒకవేళ గెహాజీ వలె మనస్సు కలిగి మేము ఉన్నామేమో అయా, నయమానైతే సిరియా దేశపు సైన్యాధిపతిగా ఉన్నాడు. అతనైతే ప్రభు ఆయా పాపలు కుష్టి వ్యాధిని సంపాదించుకున్నాడు. ఆ రోగమును పోగొట్టుకోవడానికి అనేక విధాలుగా ఈ లోకం వైపుతున్నాడు. అయా, కేవలం ఒక చిన్న పిల్ల చెప్పిన సాక్ష్యమును బట్టి నీ దైవ సేవకుడి దగ్గరికి వచ్చాడు. అయా, నీ దైవ సేవకుడు యొర్దానులో ఏడు మార్లు మనకు ఉన్నాడు. అతను మునిగి తన రోగాన్ని పోగొట్టుకున్నాడు తండ్రి. అయా, ఎలీషా దగ్గర ఉన్న పనివాడు గెహాజీ ప్రభు ఈ లోకాన్ని ఆశించి, ధనాన్ని ఆశించి, వెండి బంగారం ఆశించి ఆ నయమాను యొక్క రథం వైపు పరుగులు తీసినప్పుడు నీ మనస్సు కూడా అతని వైపు వెళ్ళింది. అయా, అతను చేసిన ప్రతి కార్యమును చూసిన దేవుడు అందుని బట్టేసి నయమాను ఏ రోగం అయితే పోగొట్టుకున్నాడు గెహాజీని దాన్ని తిరిగి పొందుకున్నాడు తండ్రి. అయా, ఈ లోకముల వైపు మేము చూసి, అయా ధనము వైపు చూసి, అనేకుల వైపు మేము చూసి వారికి కలిగిన వేదన బాధను మేము పొందుకుంటున్నాము. ఒక్కసారి మరి మాకు జ్ఞాపకం చేసుకోండి. మా బిడ్డలు మీరు జ్ఞాపకం, మా సంఘాలు మీరు జ్ఞాపకం, ప్రతి విధమైన బలహీన సమస్యలు అన్నీ తీసివేసి నీ కృప చూపించి మీరే సహాయం తెచ్చండి. అయా, గెహాజీకి వచ్చిన శాపము మాకు రాకుండా నీ కృప చూపించి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నీ కాపుదల నీ వాక్యం ద్వారా అనేకులు బలపరచబడాలి, ఆత్మీయంగా ఎదగాలి ప్రభు. ఆత్మీయ కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.